Welcome to Teja T V news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం రామగిరి గ్రామంలోనే ఉన్నాం ప్రస్తుతం మనము. ఇక్కడ కోతులు గ్రామంలో ఎక్కువ ఉండడంతో ఇక్కడ సర్పంచ్ అయిన చంద్రకళ హతీష్ రెడ్డి వినూత్నంగా ఆలోచన చేశారు. మరి ఆ ఆలోచన ఏంటో, వాళ్ళ విధానాలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
కోతులు సమస్య ఉండేది బాగా. ఇళ్ళ ఇళ్ళల్లో చొరబడి అన్నం గిన్నెలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి పిండిలు కానీ, ఏదైనా వంట చేసినవి కూడా వేసుకొని పోయేది, భయభ్రాంతులకు గురి చేసేది. వాళ్ళు తిందామని అన్నాలు పె- పెట్టుకు పనికి పోయి వచ్చి తిందామనేసరికి కోతులు వేసుకపోయి ఆ భయభ్రాంతులకు భయప అందరు భయపడేది. అలాంటి సమయంలో ఈ కోతులు పట్టిస్తే మేము ని- ప్రశాంతంగా ఉంటామని అంటే అప్పుడు ఈ డ్రెస్సులు తెప్పించి మేము ఊర్లో తిప్పడం జరుగుతుంది. రెండు రోజుల నుంచి కోతులు వెళ్ళిపోతున్నాయి. ఇక ఏమైనా కొద్దిగా ఐదు శాతం ఉన్న కోతులను కూడా ఇవాళ మళ్ళీ పంపించడం కోసం సిబ్బంది మొత్తం ఇక్కడ గ్రామస్తులు కూడా ఈ డ్రెస్సులు వేసుకోవడం జరిగింది. ఈ తర్వాత కో కుక్కల కూడా సమస్య ఉంది. ఆ సమస్యను కూడా నివారించడానికి అందరం కలిసి కలిసికట్టుగా గ్రామ పంచాయతీ మెంబర్లు కూడా తీర్మానం చేసారు ఈరోజు. రేపు కుక్కలను కూడా ఆ నివారించడానికి ప్ర- ఆ చర్యలు తీసుకుంటానికి సర్పంచ్ గారు కూడా ముందుకు వచ్చారు కాబట్టి అందరికీ కుక్కల నివారణ, కుక్కల సమస్య కూడా లేకుండా చేస్తామని చెప్తున్నాను.
ప్రచారంలో మీరు చెప్పింది కూడా ఆ రోజు ఇదే ప్రచారం చెప్పారు. ప్రధానంగా మొదటి సమస్యగా మీరు ఇదే నెరవేర్చారా?
ఆ, మొదటి సమస్యగా కుక్కల నివారణ ఒకటి, విద్యుత్ సమస్య లేకుండా చేసినాం. విద్యుత్ తీగల కింద ఆ చెట్లు మొలిచి ఊకే డిస్టర్బెన్స్ వస్తుండేది, బల్బులు ఎగిరిపోతుండేది. అవి లేకుండా ఆ చెట్లన్నీ బీకేపించి బుగ్గలు ఎగిరిపోకుండా వాటికి off online switch off on స్విచ్లు లేకుండా ఉండే, ఎప్పుడు వెలుగుతుండేది. అట్లా కాకుండా ఇప్పుడు నైటే రాత్రిపూటనే వెలగాలి, ఉదయం వెలుతురు టైంలో బంద్ కావాలని చెప్పేసి వాటికి సర్పంచ్ గారు మరి సిబ్బ- వీళ్ళంతా కలిసి తీర్మానం చేసి వాటికి ఆఫ్ ఆన్ స్విచ్లు పెట్టేయడం జరిగింది. బుగ్గలు కూడా వేపించడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క సమస్యను ప్రతిదీ కూడా అందరు మెంబర్లు అనుకొని దాన్ని ముందడుగు వేస్తున్నారు. దానికి మా వంతుగా గ్రామంగా మేము కూడా దానికి అధికారుల నుంచి కూడా ఏమన్నా సహాయ సహకారాలు కావాలంటే గతంలో రెండు వేల ఒకటిలో సర్పంచ్ చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆ రకంగా అధికారులతో కూడా ఎలా మమేకం కావాలనేది ఉన్నది కాబట్టి మరి ఆ- ఆ రకంగా ముందడుగు వేస్తాం ఒకటి. ఇప్పుడు ఈ వీటికి సంబంధించిన డ్రెస్సులు కూడా మాకు తేజ టీవీ వారు దారి చూపించారు. ఆ ప్రకారంగా ఆన్లైన్లో బుక్ చేయించుకోవడం జరిగింది. ఈ డ్రెస్సులకు ఒక్కొక్క దానికి పద్దెనిమిది వందల తొంభై రూపాయలు అవుతుండే, ట్రాన్స్పోర్ట్ అన్ని కలిసి రెండు వేలకు వస్తుండే. ఆరు మూడు డ్రెస్సులు తెప్పించడం జరిగింది, ఆరు వేలు అయింది. ఈ ఆరు వేలను మేము గ్రామ పంచాయతీలో <clears throat> enter చేయడం లేదు, మేము విరాళంగా ఇచ్చినాము. అది దానికి డబ్బులు తీసుకోవడం లేదు.
ఎందుకంటే దీన్ని ఆదర్శంగా తీసుకొని వేరే ఊర్లో వాళ్ళు కూడా ముందడుగు వేయాలని చెప్పేసి వాటిని మేము ఎండ్లో కూడా ఖర్చులో చూపెడతలేము. ఉదా ఉదారంగానే ఇవ్వడం జరిగింది. ఊరికి ఊరి సేవ చేయాలనే ఆలోచనతో ఈ విరాళంగా ఇవ్వడం జరిగింది.